వేదిక మీద ఉన్న గౌరవనీయులు Telangana జాగృతి వర్కింగ్ ప్రెసిడెంట్ రూప్ సింగ్ అన్న గారు, అట్లనే United Phule Front chairman convener గారు గౌరవనీయులు బొల్లా శివశంకర్ గారు, తమ్ముడు జనరల్ సెక్రటరీ నవీనాచారి గారు, మా ముస్తఫా గారు మైనారిటీ చైర్పర్సన్, అట్లానే మన వేదిక మీద ఉన్నటువంటి అన్న వీరభద్రరావు గారు ఫౌండర్ ప్రెసిడెంట్ తను Telangana జాగృతి టీచర్ ఫెడరేషన్కి. తిరుపతన్న చెప్పినట్టు నాకు జాగృతి పెట్టినప్పటి నుంచి జాగృతి సంస్థను బలోపేతం చేయడంలో పెద్ద ఎత్తున ఉపాధ్యాయులే పాత్ర పోషించిండ్రు. చాలా సందర్భాల్లో చాలా జిల్లా అధ్యక్షులుగా, చాలా మండల అధ్యక్షులుగా, గ్రామ స్థాయిలో కూడా ఉపాధ్యాయులు పనిచేసి చాలా బలమైనటువంటి సెక్షన్ జాగృతి యొక్క భావజాలాన్ని, మన సంస్కృతి యొక్క ప్రత్యేకతని తీసుకొని వెళ్ళిండ్రు. ప్రత్యేకించి ఎప్పుడైతే కోటి బతుకమ్మల జాతర అనౌన్స్ చేసినామో, ఇప్పటికి కూడా నాకు బాగా గుర్తు, మొత్తం Telangana టీచర్ జేఏసీ అని ఉద్యమంలో ఏదైతే పెట్టుకున్నామో ప్రతి ఒక్క టీచరు ప్రతి ఒక్క స్కూల్లో పిల్లలతో బతుకమ్మలు ఆడించి, మీకు ఎందుకక్క స్కూళ్ళలోనే మేము మీకు కోటి బతుకమ్మలు చేసిస్తామని నెల రోజులు కూడా కోటి బతుకమ్మ జాతరలు జరిపినటువంటి ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరీ ప్రత్యేకించి అన్న వీరభద్రరావు అన్న ఒక 12 ఏళ్ళ కింద పెట్టిండ్రు నాకు ప్రపోజల్, అక్క మనము జాగృతి టీచర్స్ ఫెడరేషన్ పెట్టాలక్క అని. ఆనాడు అన్నకి చెప్పిన, అన్న ఇది సందర్భం కాదు అని అనుకుంటే మరి ఏ టైంలో అనుకున్నాడో కానీ సందర్భం వచ్చింది, విచిత్రమైన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు టీచర్స్ ఫెడరేషన్ పెట్టాల్సినటువంటి అవసరాన్ని కూడా గమనిస్తున్నాం. సో వీరభద్రరావు అన్న మీ యొక్క దూరదృష్టికి మరి ధన్యవాదాలు. అప్పుడెప్పుడో రిజిస్టర్ చేసి పెట్టిండ్రు, ఇప్పుడు ఫౌండర్ ప్రెసిడెంట్గా అన్న ఉన్నారు, అన్న అధ్యక్షులుగా మిగతా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు గణపురం దేవేందర్ గారు, జాడి సీనన్న గారు, తానిపర్తి తిరుపతిరావు గారు, కేజీబీవి సుజాత గారు, మాట్లాడినటువంటి kavitha గారు, మరి ఇక్కడ మిత్రులందరినీ కూడా మనము ఒక అడ్హాక్ కమిటీగా వేసుకొని ఇవాళ Telangana జాగృతి టీచర్ ఫెడరేషన్ ప్రారంభిస్తున్నాం. ఫెడరేషన్ అనే పదం ఉందంటే అర్థమైందంటే లైక్ మైండెడ్ మిగతా సంఘాలన్నిటితో కూడా కలిసి పనిచేస్తామని అర్థం. అందులో లాంగ్వేజ్ టీచర్స్ ఉంటారు, ఉర్దూ టీచర్స్ ఉంటారు, అట్లానే ఇప్పుడు హెడ్ మిస్టర్ సంఘం ఉంది, హెడ్ మాస్టర్ సంఘం ఉంది, పీఈటీల సంఘం ఉంటుంది, ప్రైవేట్ టీచర్ అసోసియేషన్స్ ఉంటాయి. సో అందరినీ కూడా కలుపుకొని పనిచేయడానికి ఈ ఫెడరేషన్ ఆవిర్భవించిందని మీ అందరికీ తెలియజేయడానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. నా ఫేవరెట్ టీచర్ జయశంకర్ సార్, ఆయన మనకు మొత్తానికి Telangana అందరికీ టీచర్గా మారి Telangana ఉద్యమంలో జరిగినటువంటి అన్యాయాలన్నింటినీ కూడా ఆయన రాసిపెట్టి లెక్కబెట్టి మనందరికీ నేర్పి మనందరినీ ఉద్యమంలో ముందుండేలాగా చేసిండ్రు. మరి ఆయన స్ఫూర్తితోని ముందుకొచ్చినటువంటి టీచర్లందరూ కూడా నిజంగా పేగులు తెగేదాకా కొట్లాడినరు, పిల్లలకు అర్థమయ్యేలాగా పాఠాలు చెప్పిండ్రు. ఆనాడు ఆంధ్ర నిర్బంధంలో కూడా మన మ్యాప్ మనకు సపరేట్గా బోర్డుల మీద వేసినటువంటి టీచర్లు ఉన్నారు. జయ జయ హే Telangana పాటలు పాడించినటువంటి టీచర్లు ఉన్నారు. Telangana పేరు మీద క్విజులు పెట్టి పిల్లల్లో Telangana భావజాల వ్యాప్తి కోసం కృషి చేసినటువంటి టీచర్లు ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, అనేకమైనటువంటి విధాలుగా Telangana భావజాలాన్ని వ్యాప్తి చేయడంలో టీచర్ల పాత్ర మరవలేందని మళ్ళొకసారి నేను తెలియజేస్తూ, మరి ఇవాళ అంత గొప్పగా మన రాష్ట్రాన్ని సాధించడంలో భూమిక పోషించినటువంటి ఉపాధ్యాయుల యొక్క సంక్షేమాన్ని, వారి యొక్క గౌరవాన్ని, వారి యొక్క హక్కుల్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ఒక సమాజంగా మనందరి మీద కూడా ఉంటుంది. మరొక సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్ లాగా పనిచేస్తున్న Telangana జాగృతికి ఈ బాధ్యత మరింత ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే టీచర్ హ్యాపీగా ఉంటే స్టూడెంట్ హ్యాపీగా ఉంటాడు, స్టూడెంట్ హ్యాపీగా ఉంటే మొత్తం ఇల్లు హ్యాపీగా ఉంటుంది, సమాజం హ్యాపీగా ఉంటుంది. ఇవాళ జరుగుతున్నది ఏంటంటే ఇందాక కవితమ్మ చెప్పినట్టు అసలు టీచర్లకు అడ్మినిస్ట్రేటివ్ వర్క్ ఎక్కువైపోయింది. ప్రతి ఒక్క యాప్ పెట్టి రాగానే ప్రతి స్టూడెంట్కు అటెండెన్స్ ఫేషియల్ రికగ్నిషన్ వేయాలి, టీచర్లకు ఫేషియల్ రికగ్నిషన్ చేసుకోవాలి, మిడ్ డే మీల్స్ ఎంతమంది తిన్నారో ఫోటోలు తీసి పెట్టాలి, ఎన్ని తలకాయలు ఉన్నాయో 20 మంది తలకాయలు ఉంటే పెడితే తర్వాత ఒకవేళ పొరపాటున ఇంకో 10 మంది పిల్లలు వచ్చిర్రు అనుకోండి, మళ్ళీ ఆ ఫోటో అప్లోడ్ చేయరాదు. అంటే మళ్ళీ వీళ్ళే దానికి కూడా జవాబు ఇచ్చుకోవాలన్నట్టు, ఎంతమంది తిన్నారు, ఎన్ని గ్రాముల ఫుడ్ అయిపోయింది, ఎన్ని గ్రాముల బియ్యం పెట్టినాం, ఎన్ని గ్రాముల అన్నం ముడిచింది ఇవాళ అంటే ఒక్కొక్క పిల్లవాడికి 6 రూపాయలు ఇస్తారు 1 నుంచి 5వ తరగతి, తర్వాత 8 రూపాయలు ఇస్తారు, 10వ తరగతి పిల్లలు కొంచెం ఎక్కువ ఇస్తారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఆ 10 మంది మిస్ అవ్వడం ద్వారా ఆ బిల్లు ఆ వంటలు వండే వాళ్ళకి రాదు, వాళ్ళకి ఇబ్బంది. అంతకుముందు ఎట్లుండే అంటే టీచర్లు పాపం ఈ మొత్తం కూడా మిడ్ డే మీల్ స్కీమ్ వాళ్ళని కూడా వీళ్ళే దగ్గరికి పిల్లల కోడళ్ళ వాళ్ళని కూడా కాపాడుకొని వాళ్ళు మంచిగా వండి పిల్లలకు పెట్టేటట్టు అనేక రకమైన సర్దుబాట్లు మనం గవర్నమెంట్ స్కూల్లో చేసుకుంటూ కూడా ఉపాధ్యాయులు నడిచినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవాళ పరిస్థితి ఏంటంటే అన్నీ ఆన్లైన్ చేసే వరకు ఎవరిని కాపాడలేని పరిస్థితి, అసలు పాఠం చెప్పేదానికన్నా ఎక్కువ అడ్మినిస్ట్రేషన్ పని అయినా ఎక్కువ అనేటువంటి పరిస్థితి ఉన్నది. సో ఈ పరిస్థితి నుంచి ప్రభుత్వం వాళ్ళని మినహాయింపు ఇవ్వాలి. కొంత సిబ్బందిని మనము అంతకుముందు ఇచ్చినట్టు సిబ్బందిని కొంచెం పెంచుకుంటే ఈ అడ్మినిస్ట్రేటివ్ వర్క్ చేసే సిబ్బందిని పెంచుకోవడం అన్నది మంచిదని నేను భావిస్తూ ఉన్నాను. అట్లనే ఉపాధ్యాయులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వెంటనే పిఆర్సీని ప్రకటించాలి. పెండింగ్లో డిఏలు ఇంకా 5 డిఏలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు చాలా గొప్పగా మాట్లాడి ఒకటే ఒక డిఏ రిలీజ్ చేసినప్పుడు ఇంకా ఒక 5 డిఏలు పెండింగ్లు ఉన్నాయి. అంతేకాకుండా మన పెండింగ్ బిల్స్ ఉపాధ్యాయులే చాలా రకాల బిల్స్ పెండింగ్ ఉంటాయి, అవన్నీ కూడా చాలా చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే హెల్త్ కార్డ్స్ ఉపాధ్యాయులకు లేకపోవడం అన్నది చాలా దారుణమైన విషయం. హెల్త్ కార్డ్స్ మీద Telangana జాగృతి ప్రత్యేక కార్యాచరణ తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా ప్రకటిస్తూ ఉన్నాం. At the same time retire అయినటువంటి ఉపాధ్యాయులదైతే చెప్పుకోరానటువంటి బాధ ఉన్నది. ఎందుకంటే రిటైర్ అయ్యేటటువంటి ప్రభుత్వ ఉద్యోగి ఎవరైనా కూడా ఖచ్చితంగా పిల్లగాని పెళ్లి చేద్దామనో, ఒక పాపకి ఏదైనా బిజినెస్ పెట్టిద్దామనో, లేకపోతే ఇల్లు కట్టుకుందామనో కొంచెం లంప్సమ్ ఒకటేసారి వస్తుందని పాపం రకరకాలుగా ప్లాన్ చేసుకుంటారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఏంటంటే ఏది కూడా రానటువంటి పరిస్థితి. అంతకుముందేమో గవర్నమెంట్ని బ్లేమ్ చేసిండ్రు, BRS గవర్నమెంట్ని. కానీ BRSలో ఉన్నప్పుడు అప్పుడో ఇప్పుడో అన్న బిల్లులు వచ్చేటివి, అప్పుడో ఇప్పుడో అన్న ఈ రిటైర్మెంట్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయగలిగినాం. కానీ ఇప్పుడైతే కేవలం 1వ తారీఖు జీతం వేస్తున్నది ప్రభుత్వం, మిగతా బంద్ పెట్టిర్రు. అది కూడా ఈ కేజీబీవీలకైతే గత 2 నెలలుగా దసరాకు జీతం లేదు, దీపావళికి జీతం లేదు. మొత్తం మహిళలు పనిచేసేటటువంటి ఇన్స్టిట్యూషన్స్, ఆడపిల్లలు చదువుకునేటటువంటి ఇన్స్టిట్యూషన్స్, దీనిలో చాలా దారుణంగా ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు నేను వెంటనే డిమాండ్ చేస్తున్నా, దీపావళి పండగ లోపన్న మా ఆడబిడ్డల కళ్ళల్లో సంతోషాన్ని నింపండి, వెంటనే కేజీబీవీల జీతాలు రిలీజ్ చేయవలసిందిగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్ the same time సమాన పనికి సమాన వేతనం అనేటటువంటి ఒక కార్యాచరణ మనం అందరి గురించి మాట్లాడతాం. ఇవాళ కేజీబీవీ టీచర్లు కూడా సేమ్ పని చేస్తారు వేరే టీచర్లు చేసినట్టు, కానీ వాళ్ళకు మాత్రం జీతాలు చాలా తక్కువ ఉన్నాయి. ఇది చాలా దారుణం. తప్పకుండా వారిని ఇమీడియట్గా మనము అందరితో సరిసమానంగా వచ్చేటట్టు రెగ్యులరైజ్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్ the same time కేజీబీవీలు, గురుకులాలు, మోడల్ స్కూల్స్లో ఆడపిల్లల హాస్టల్స్ ఉంటే పొద్దుగాలంతా పాఠాలు చెప్పిన టీచర్లే రాత్రి కూడా హాస్టల్ చూసుకునే పరిస్థితి. సో చాలాసార్లు 1-2 సార్లు నైట్ డ్యూటీస్ కూడా రెగ్యులర్ టీచర్స్కి ఇస్తారు. ప్రాబ్లం ఏమవుతుందంటే రెగ్యులర్ టీచర్లకు పాఠాలు చెప్పాలన్నా ఎట్లా చెప్పాలో తెలుస్తుంది, కానీ హాస్టల్ మెయింటైన్ చేయడం కష్టం. కాబట్టి హాస్టల్ మెయింటైన్ చేయడానికి కేర్ టేకర్ వ్యవస్థ ఉండాలి, వార్డెన్ వ్యవస్థ ఉండాలి, దానికి సపరేట్గా రిక్రూట్మెంట్ చేయాలని చెప్పి నేను గవర్నమెంట్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్ the same time గురుకుల మోడల్ స్కూల్ ఉపాధ్యాయులను కూడా వాళ్ళకి ఇప్పుడు సొసైటీ నుంచి జీతాలు ఇస్తున్నాం. అట్లా కాకుండా ప్రభుత్వ ట్రెజరీ నుంచి 010 అనేటటువంటి జీవో కూడా పెండింగ్ ఉన్నది మోడల్ స్కూల్స్ది, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పెండింగ్ ఉంది. త్వరితగతిన అది క్లియరెన్స్ ఇవ్వాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్ the same time జీపీఎఫ్లు pending ఉన్నాయి చాలా, వాటిని కూడా పే చేయాలని ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. Telangana జాగృతి నుంచి ప్రారంభించినటువంటి ఈ టీచర్స్ యూనియన్లో అన్ని రకాల పాఠశాలను, ప్రాథమిక పాఠశాలలు, ఉన్నత పాఠశాలలు, కేజీబీవీలు, Telangana మోడల్ స్కూల్స్, గురుకుల పాఠశాలలు, ప్రైవేట్ టీచర్సు, పీఈటీలు అందరినీ కూడా కలుపుకొని పోతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రధానంగా ఏంటంటే అంతకుముందు పెన్షన్ స్కీమ్ ఒకటి ఉంటుండే, దాన్ని రద్దు చేసి న్యూ పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చిందే అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. అది కొనసాగుతూ ఉంది. దాన్ని రద్దు చేసి మళ్ళీ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ వైపు వెళ్ళవలసిందిగా ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరొక అంశం, సీఎం గారు ఎప్పుడు మాట్లాడినా కూడా ఏమంటారంటే మనం ఒలింపిక్స్ తెచ్చుకోవాలి Telangana కు అంటారు. ఒలింపిక్స్ తెచ్చుకోవాలి కరెక్టే, మరి పాఠశాలలలో ఒక్క దగ్గర కూడా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ లేరు, పీఈటీలు లేరు. మొదలంటూ అక్కడ పిల్లలకు మనం ఫిజికల్ ఎడ్యుకేషన్ పాఠాలు చెప్తేనే ఒలింపిక్ స్థాయిలో మనం క్రీడాకారులను ప్రొడ్యూస్ చేయగలుగుతాం. కాబట్టి పీఈటీలను తక్షణమే రిక్రూట్ చేయవలసిందిగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్లనే ట్రైబల్ వెల్ఫేర్ ఎంప్లాయీస్ 40 రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి, వాళ్ళకి ఎక్కడ కూడా జీతాలు వస్తలేవు. వాటిని రిలీజ్ చేయవలసిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. నిన్న మేము టీచర్స్ ఫెడరేషన్ పెడతామనగానే సర్వశిక్ష అభియాన్ నుంచి వాళ్ళు ఒక కార్యక్రమం పెట్టుకొని నా ఫోన్ను బంబాడి చేస్తున్నారు మెసేజ్లతోని. సర్వశిక్ష అభియాన్ వాళ్లకు అంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పిండ్రు, ఛాయ్ తాగినంత సేపట్లో ఇస్తాను నేను జీతాలని చెప్పి. మరి ఇంకా ఛాయలు ఎన్ని తాగినో 2 ఏళ్ళ నుంచి నాకు తెలియదు సీఎం గారు, కానీ తొందరగా సర్వశిక్ష అభియాన్ వాళ్ళకు మాత్రం జీతాలు పెంచాలని కూడా డిమాండ్ చేస్తున్నా. ఇంకా ఘోరం ఏంటంటే ఊరికిద్దరు సాక్షర భారత్కు సంబంధించినటువంటి వాళ్ళు ఉండే వాళ్ళనందరినీ కూడా తీసేసిండ్రు ముఖ్యమంత్రి గారు. అంటే ఆ గ్రామంలో విద్యకు సంబంధించినటువంటి మొత్తం వ్యవస్థను కూడా కుప్పగూలే విధంగా చేసినారు ముఖ్యమంత్రి గారు. ఇది కరెక్ట్ కాదు. అదేవిధంగా టెట్ ఎగ్జాము ప్రమోషన్స్కి కంపల్సరీ అని పెట్టిండ్రు. దీంతో ప్రాబ్లం ఏమవుతుందంటే ఓ మ్యాథ్ టీచర్ ఉంటే ఆయన 20 ఏళ్ళకెళ్ళి మ్యాథ్స్ చెప్తుంటాడు, ఆయనకి టెట్ పెడితే పాపం అన్ని సబ్జెక్టులలో రాయాలి మళ్ళీ, అంటే ఫ్రెష్గా మొత్తం చదువుకోవాలన్నట్టు మళ్ళీ స్టూడెంట్ లెక్క. సో చాలా ఘోరం ఉంది పరిస్థితి. సో నేను ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే 2010 కన్నా ముందు రిక్రూట్ అయినటువంటి టీచర్స్కి టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలి దయచేసి. ఇచ్చినట్టయితే టీచర్స్ అందరికి కూడా ప్రమోషన్స్లో కంఫర్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది అనేటటువంటి విషయాన్ని నేను తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మా ఆడబిడ్డలకు సంబంధించి కేజీబీవి దసరా దీపావళి సంబంధించిన జీతాలను రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తూ, మరి ఒక కొత్త ఉపాధ్యాయ సంఘం వచ్చిందంటే పాత వాటిని అన్నింటినీ కూడా కలుపుకొని పోయే సంఘమే ఇది తప్పితే అందరికీ కాదని చెప్పి ఒంటరిగా పనిచేసే సంఘం కాదు. ఎప్పుడైనా జాగృతి 10 మందితో కలిసే పనిచేసింది. ఫ్యూచర్లో కూడా ఉన్న ఉపాధ్యాయ సంఘాలందరం కూడా కలిసి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రత్యేకించి వచ్చినటువంటి రాజ్ కుమార్ గారికి, ఇతర మిత్ర బృందానికి అందరికీ కూడా నమస్కారాలు. ప్రెస్ మిత్రులందరూ ఇంత లాంగ్ ప్రెస్ మీటు భరించినందుకు మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. జై Telangana, జై Telangana.
బీసీ బంద్లో ఇవాళ ఆదిత్య పాల్గొన్నాడు. సో ఉదయం నుంచి కూడా kavitha వారసులు రాజకీయాల్లోకి రాబోతున్నారు అనే వార్త చక్కర్లు కొడతా ఉన్నారు. అంటే మీరు పిలిచారా లేకపోతే తనే వచ్చాడా?
పిల్లలకు సామాజిక బాధ్యత నేర్పించాలి కదా. నేను ధర్నా ఉంది బంద్ ఉంది అంటే ఏం బంద్ అన్నాడు. బీసీల కోసం అడుగుతున్నాం అన్నాడు. బీసీల కోసం ఎందుకు అడుగుతున్నాం అన్నాడు. అంటే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన, ఇట్లా ఇట్లా ఉంటుంది అంటే, అరే మరి అందరికీ రావాలి కదా ఈక్వల్ ఆపర్చునిటీ అంటే, అవును రావాలి అని. మరి నేను రావాలి అన్నాడు. రమ్మన్నా, వచ్చిండు. So social objective, social lesson అనేది పిల్లలకి ఇంపార్టెంట్. సమాజంలో మనం కోరుకునేటటువంటి పని మన ఇంటి నుండే ప్రారంభం అవ్వాలి. ఇంట్లో ఉన్న మా వాళ్ళందరికీ కూడా అర్థం కావాలి, పోరాటం చేస్తే తప్ప సమస్యలు పరిష్కారం కావని. సో అందుకే వచ్చిండు తప్పితే ఏం లేదు. చిన్నోడు 20 ఏళ్ళు 21 ఏళ్ళు, సో అప్పుడే ఇంకా పాలిటిక్స్లో పార్టిసిపేట్ అయ్యే ఏజ్ కూడా రాలే. Thank you.
ఈరోజు బీజేపీ పాల్గొన్నది, కాంగ్రెస్ పాల్గొన్నది, ఇవ్వాల్సిన వాళ్ళు తీసుకురావాల్సిన ఇద్దరు కూడా పాల్గొన్నారు. ఎట్లా చూస్తారు మొత్తం ఇదంతా సందర్భం?
ఇది చాలా దారుణం అండి. నిజంగా ఎంత ఘోరం అంటే భారతీయ జనతా పార్టీ ఇక బీసీలను ఎంత తక్కువ అంచనా వేస్తున్నారు అన్నది వారి యొక్క ఈ చర్యతో అర్థమవుతున్నది. ఇవ్వాల్సిన వాళ్ళే బంధులో పాల్గొంటున్నారు. అట్లా రాదు, ఖచ్చితంగా 42% అయితే అట్లా రాదు. నేను ఒక్కటే డిమాండ్ చేస్తున్నా, 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు. ఇప్పుడు అక్కడ మోడీ గారిది మైనారిటీ గవర్నమెంట్ ఉన్నది. ఆయన చంద్రబాబు నాయుడు గారి మీద, నితీష్ కుమార్ గారి మీద ఆధారపడి ప్రభుత్వం నడుపుతూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో 8 మంది బీజేపీ ఎంపీలు మీరు రాజీనామా చేస్తే 42% రిజర్వేషన్ బీసీలకు నడుచుకుంటూ Telangana కు వస్తుంది, ఉట్టికి కూడా రాదు. కానీ ఆ త్యాగాలు చేసడానికి బీజేపీ ఎంపీలు సిద్ధంగా లేరు. వాళ్ళ త్యాగాలకు తయారైతేనే జరుగుతుంది. మీరు ఆ త్యాగాలకు తయారయ్యేటట్టు కూడా Telangana జాగృతి పోరాటం చేస్తుంది. ఎందుకంటే Telangana ఉద్యమ సందర్భంలో కూడా మేము ఒకటే డిమాండ్ చేసినాం, కాంగ్రెస్ ఎంపీలు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తేనే Telangana వస్తుందని చెప్పినాం. ఆనాడు కొంతమంది ప్రజాప్రతినిధులు జూపల్లి కృష్ణారావు గారు లాంటి వాళ్ళు రాజీనామా చేస్తేనే ఎప్పటికప్పుడు హీట్ పెరిగింది. కేశవరావు గారు లాంటి వాళ్ళు రాజీనామాలు చేసి వచ్చి BRS లో చేరితేనే హీట్ పెరిగింది, తద్వారానే Telangana వచ్చింది. అంటే అది ఒక సందర్భం Telangana ఏర్పాటులో. ఇవాళ కూడా బీసీలకు 42% రిజర్వేషన్ రావాలంటే బీజేపీ నాయకుల త్యాగాలతోనే అది సాధ్యమవుతుంది. ఖచ్చితంగా 8 మంది బీజేపీ ఎంపీలు డిమాండ్ చేయాలని Telangana జాగృతి తరఫున రిజైన్ చేయాలని Telangana జాగృతి తరఫున మేము డిమాండ్ చేస్తాం.
అన్ని పార్టీల నేతలు ఢిల్లీలో ధర్నా చేస్తే మన కేంద్రం దిగి వచ్చే అవకాశం ఉంది.
కాంగ్రెస్ ప్రభుత్వంలో
సారీ,
అన్ని పార్టీల నేతలు ఢిల్లీలో ధర్నా చేస్తే మన కేంద్రం దిగి వచ్చే అవకాశం ఉంది.
ఏమొస్తుంది ధర్నా చేస్తే? చేసి చేసి అలసిపోయినాం ధర్నాలు బీసీలం, ఆడ ఈడ అన్ని చోట్ల ఎన్ని పోరాటాలు చేసినాం. కాకపోతే పొలిటికల్ ప్రాసెస్ ద్వారానే రావాలి కదా, ఎందుకంటే ఎన్ని కోట్లకు పోయినా అడ్డుపడతా ఉన్నది. అల్టిమేట్గా పార్లమెంట్లో చట్టం కావాలి, రాజ్యాంగ సవరణ జరగాలి. అది జరగాలంటే రాజకీయ ఒత్తిడి పెరగాల్సిందే. అట్లా రావాలంటే మరో Telangana బీసీ ఉద్యమం రావాల్సిందే. దానికోసమే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు మేము పోయేటటువంటి మొత్తం జనంబాట యాత్రలో కూడా ఎక్కడికక్కడ బీసీ సంఘాల నాయకులు కూడా కలుస్తున్నాం. అందరితో పాటు ఈ అంశాన్ని కూడా పదే పదే గుర్తు చేస్తాం ప్రజలకు. అందరం ఏకమై పోరాటం చేస్తేనే ఈ రిజర్వేషన్ సాధించుకోగలుగుతామని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
కాంగ్రెస్ ప్రభుత్వంలో అవినీతి జరుగుతుంది, టెండర్లు ఒకరు చేస్తున్నారు, ఇలాంటి ఆరోపణలు చాలాసార్లు మీరు కూడా మాట్లాడారు. నిన్న కొండా సురేఖ సంబంధించినటువంటి ఎపిసోడ్ ఎట్లా చూస్తారు? డైరెక్ట్ వాళ్ళు చెప్తారు, సీఎం మీద, సీఎం కోటరీ మీద, సీఎం బంధువుల మీద ఆరోపణ చేశారు.
అయ్యో, మా కోటరీతోనే డీల్ చేయలేక లొల్లు అవుతుంది నాకు, వాళ్ళ కోటరీతో నాకెందుకు ఇప్పుడు కొత్త పంచాయతీ లేని పొంది వద్దులే అబ్బా, నాకు సంబంధం లేని ఇష్యూ అది. కొండ సురేఖ అక్కనే మళ్ళీ చెప్తుంది ఎప్పుడన్నా ఇంట్రెస్టింగ్గా. Thank you. జై Telangana.